Hello friends, welcome back to our channel. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ రెసిపీ అండి. చాలా హెల్దీ అయిన రెసిపీ అనమాట. సో చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి పూల్ మఖానా అంటారండి వీటిని. సో చాలా చాలా హెల్దీ రెసిపీ అనమాట. సో ఒకసారి డెఫినెట్గా అయితే ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో, ఓకేనా? సో సగ్గు బియ్యం వేసి అలాగే పూల్ మఖానా వేసి ఖీర్ అయితే చేశాను ఈరోజు, ఓకేనా? సో వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. అప్పుడే రెసిపీ అనేది బాగా అర్థమవుతుంది. అండ్ చాలా హెల్దీ రెసిపీ అండి ఇదైతే. తెలుసు కదా అందరికీ పూల్ మఖానా ఎంత హెల్దీనో. ఓకే అండి, సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
ఓకే అండి, సో ఇక్కడ ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు జీడిపప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు బాదం, ఒక 2-3 యాలకులు అయితే వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు దీన్ని బాగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా పౌడర్ కన్సిస్టెన్సీలో దీన్ని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ పెట్టేసుకొని అందులో ఒక హాఫ్ కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో ఒక పావు కప్పు వాటర్ యాడ్ చేసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. సో ఇలా కరిగించుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే పోతుంది. ఇది బాగా పాకం అయ్యే అవసరం లేదండి, జస్ట్ బెల్లం ఒకటి బాగా కరిగిపోతే సరిపోతుంది. సో చూస్తున్నారు కదండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి కంటిన్యూస్గా, అప్పుడే రెసిపీస్ అనేవి బాగా అర్థమవుతాయి. సో ఇప్పుడు మనం బెల్లం కరిగించుకున్నాం కదా, ఆ బౌల్ పక్కన పెట్టేసుకొని ఒక కడాయి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. సో నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకొని ఒక కప్పు పూల్ మఖానా అయితే యాడ్ చేస్తున్నానండి. సో తామర గింజలు అంటారు అనుకుంటా మేబీ తెలుగులో. సో మఖానా 1 మినిట్ వరకు, ఒక సారీ అండి, ఒక 3 to 4 minutes వరకు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసి పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక 4 కప్స్ పాలు అయితే యాడ్ చేసుకున్నాను. సో పాలు బాగా బాయిల్ అయ్యేటప్పుడు ఇందులో నానబెట్టుకున్న సగ్గు బియ్యం యాడ్ చేసుకోవాలి. సో మీ దగ్గర లావు సగ్గు బియ్యం ఉంటే కనుక ఒక 4 అవర్స్ వరకు అయితే నానబెట్టేసుకొని, నా దగ్గర సన్న సగ్గు బియ్యం ఉన్నాయి కాబట్టి నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేశాను. సో సగ్గు బియ్యం బాగా కుక్ అయిన తర్వాత, ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బాదం పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా ఇలా మ్యాష్ చేస్తూ మిక్స్ చేసుకుంటే బాదం ఉండలు, బాదం పౌడర్ ఉంటుంది కదా, అది ఎక్కడైనా ఉండలు కట్టింటే మొత్తం మిక్స్ అయిపోతుంది అనమాట. సో ఇలా బాదం పౌడర్ యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పూల్ మఖానీ కూడా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న వెంటనే నేనైతే ఇక్కడ గ్యాస్ ఆఫ్ చేసేసానండి. చాలా తొందరగా ఆ హీట్కి అవి కుక్ అయిపోతాయి. సో మళ్ళీ సపరేట్గా కుక్ చేయాల్సిన అవసరం లేదు.
సో వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ హీట్కి మొత్తం సాఫ్ట్గా అయిపోతాయి. సో ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో మనం బెల్లం కరిగించి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే దీన్ని స్ట్రెయిన్ చేస్తున్నాను. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే మొత్తం అది స్ట్రైనర్లోనే ఉండిపోతుంది. సో ఇలా స్ట్రెయిన్ చేసి వేసుకోండి, అంతే అండి. సో ఈజీగా మన పూల్ మఖానా ఖీర్ అయితే రెడీ అయిపోతుంది. సో ఈ పూల్ మఖానా వచ్చేసి హార్ట్కి అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది అండ్ చాలా మంచి రెసిపీ అండి. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకైతే కింద కామెంట్ చేయండి, ఓకేనా. సో మనం బెల్లం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే గ్యాస్ స్టవ్ ఆన్ చేయలేదండి, జస్ట్ బెల్లం వేసి ఇక్కడ బాగా మిక్స్ చేసేస్తున్నాను అంతే, ఓకేనా. సో రెసిపీ నచ్చినట్టే డెఫినెట్గా ఒక లైక్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివ్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీరు మిస్ అవ్వకుండా అయితే చూసేయచ్చు. సో చూస్తున్నారు కదా, పూల్ మఖానా ఖీర్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా, యమ్మీగా అండ్ పిల్లలు వచ్చే టైం అవుతుంది కాబట్టి నేనైతే ఇప్పుడు ఈవినింగ్ టైంలో చేస్తున్నాను. అండ్ కొద్దిగా డిమ్గా ఉందండి, సారీ ఫర్ that, ఎందుకంటే లైట్ అయితే ఇంకా నేను స్టార్ట్ చేయలేదన్నమాట, ఓకేనా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care and bye.
Hello friends, welcome back to our channel. So ఈరోజు స్వీట్ రెసిపీ అయితే చేస్తున్నాను. సో ముందుగా ఒక బౌల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో నెయ్యి, సో ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇవి సేమే అండి, ఒక 10 రూపీస్ ప్యాకెట్ వస్తుంది కదా, ఇందులో 1 కప్ ఉంటుంది, ఓకేనా. వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ వస్తేనే చాలా టేస్టీగా ఉంటుందండి, ఓకేనా. సో మిక్స్ చేస్తూ ఉండాలి, తొందరగా మాడిపోతాయి ఈ సేమియా వచ్చేసి, అందుకనే మిక్స్ చేస్తూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి. సో చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో హై ఫ్లేమ్లో పెడితే, మీడియం ఫ్లేమ్లో పెట్టినా చాలా తొందరగా మాడిపోతాయండి ఇవి, తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి. అందుకని వీటిని లో ఫ్లేమ్లోనే బాగా ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇవి వచ్చేసి ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక వేరే ప్లేట్లో తీసేసుకుందాం. ఓకే అండి. సో సేమియాలు ఇలా పక్కన ప్లేట్లో తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కాజు బాదం యాడ్ చేసుకోవాలి.
సో వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు అండ్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి. సో చూసారు కదా, ఇలా బాగా రెడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని పక్కన తీసి పెట్టేసుకోవాలి. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేశానండి, ఎందుకంటే ఆల్రెడీ వేడిగా ఉంది కదా. సో చూస్తున్నారు కదా, పొగలు వస్తున్నాయి. పాలు ఇప్పుడే వేసేసామనుకోండి, ఇంత వేడిలో చిట్లుతాయి అన్నమాట. సో గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని ఓకే అండి. సో ఇప్పుడు ఇందులో పాలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3/4 లీటర్ పాలు అయితే తీసుకున్నాను. ఓకే అండి. సో ఈ బౌల్లోనే నేను కొద్దిగా వాటర్ అయితే వేసి ఈ పాలలో యాడ్ చేస్తున్నాను. ఓకే అండి. సో ఇందులో వాటర్ కూడా యాడ్ చేసాం కదా, ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. పాలు కొంచెం చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి, ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేసుకోకండి, ఓకేనా. అలాగే నేను ఆఫ్టర్నూనే ఈ సగ్గు బియ్యం కూడా సో 2 టైమ్స్ శుభ్రంగా కడిగి నానబెట్టేసాను అనమాట, ఓకేనా. సో 4-5 అవర్స్ అవుతుంది నానబెట్టేసి. ఓకే అండి. సో ఇక్కడ పాలు బాయిల్డ్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఇందులో మనం సోక్ చేసి పెట్టుకున్న సగ్గు బియ్యం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సేమియా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలా సేమియా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఉండలు ఉండలుగా అయిపోయింది, అందుకని వేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సగ్గు బియ్యం అలాగే సేమియా రెండు కూడా బాగా ఉడికేంత వరకు వీటిని పాలల్లోనే ఉడికించుకోవాలి, ఓకేనా. సో కొద్దిగా ఇలా అంటే సేమియా అయినా సగ్గు బియ్యం అయినా ఉండలుగా ఉంటే కనుక మొత్తం ఫ్రీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఇలా మొత్తం ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు ఈ సేమియా సగ్గు బియ్యం రెండు ఉడికేంత వరకు పాలలోనే బాయిల్ చేసుకోవాలి. సో ఇక్కడ సగ్గు బియ్యం వచ్చేసి నేను పావు కప్పు తీసుకున్నానండి. మీరు కావాలంటే తగ్గించి అయినా వేసుకోవచ్చు. మా పిల్లలకి సగ్గు బియ్యం అంటే చాలా ఇష్టం అనమాట. అంటే ఇవి కుక్ అయిన తర్వాత ట్రాన్స్పరెంట్గా అయిపోతాయి కదా, సో వాటర్ బబుల్స్ లాగా అయిపోతాయి కదా, అందుకని ఎక్కువ ఇంట్రెస్ట్ అనమాట మా పిల్లలకి. అందుకని నేను పావు కప్పు అయితే తీసుకున్నాను. మీరు వద్దు అని అనుకుంటే కనుక తగ్గించి కూడా వేసుకోవచ్చు, ఓకేనా. చూస్తున్నారు కదా, బాగా దీన్ని కుక్ చేసుకోవాలి, బాయిల్ చేసుకోవాలి. మీరు సన్న సగ్గు బియ్యం తీసుకుంటే కనుక సోక్ చేసి పెట్టే అవసరం లేదండి, డైరెక్ట్గా వేసిన అవి కుక్ అయిపోతాయి. ఇవి లావు సగ్గు బియ్యం కాబట్టి నేను కొద్దిగా సోక్ చేసి అయితే పెట్టాను. సో ఇవి పూర్తిగా బాయిల్ అయిపోయాయా లేవా ఎలా తెలుసుకోవాలంటే, ఇక్కడ సగ్గు బియ్యం లోపల వైట్ లేయర్ కనిపిస్తుంది కదండి, అది వైట్ లేయర్ పూర్తిగా పోయి పూర్తిగా సగ్గు బియ్యం ట్రాన్స్పరెంట్గా అయితే బాయిల్డ్ అయిపోయినట్టు, ఓకేనా. సో ఇందులో ఇంకా లోపల వైట్ లేయర్ అనేది కనిపిస్తుంది కదా, సో ఇంకా కుక్ అవ్వాలి ఇది. ఓకే అండి. సో ఇక్కడ చూడండి, సో సగ్గు బియ్యం కూడా పూర్తిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో షుగర్ వేస్తున్నాను, ఓకేనా. సో ఇక్కడ చూసారు కదా, చిన్న గిన్నెతో 1.5 కప్ షుగర్ అయితే వేస్తున్నాను. ఇది నార్మల్ స్వీట్గా ఉంటుందండి, అంటే ఎక్కువ స్వీట్గా ఉండదు, నార్మల్ స్వీట్గా ఉంటుంది. ఎందుకంటే నేను చిన్న బౌల్ తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే 2 బౌల్స్ అలా తీసుకోవచ్చు, 2 2.5 తీసుకోవచ్చు, ఓకేనా. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం బాగా ఇంకా కుక్ చేసుకోవాలండి. అలాగే ఇందులో యాలకుల పొడి వేసుకొని ఒక 5 to 7 minutes వరకు కుక్ చేసుకోవాలి. మనం ఇప్పుడు కుక్ చేసుకుంటే ఇది 2 డేస్ అయినా ఉంటుందండి, 2 డేస్ అయినా బాగుంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే, ఓకేనా. సో ఇప్పుడు షుగర్ వేసిన తర్వాత కుక్ చేయకుంటే సరిగా మార్నింగ్ లోపల ఇది అయిపోతుంది, ఇంకా దీని పని తినడానికి పనికి రాదు, ఓకేనా. సో బాగా కుక్ చేసుకోండి షుగర్ యాడ్ చేసిన తర్వాత ఒక 5 to 7 or 10 minutes వరకు. సో ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే చాలా తొందరగా కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు లేదా గెస్ట్ వచ్చినప్పుడు ఇలా తొందరగా చేసేయచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. సో చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ స్వీట్ ఎక్కువ టేస్టీగా ఉండాలంటే పాలు కూడా చిక్కగా ఉండాలండి. ఎక్కువ మనం వాటర్ కలిపేస్తే అందులో స్వీట్ అంత టేస్టీగా అయితే ఉండదన్నమాట. సో పాలు ఎంత చిక్కగా ఉంటాయో అంత ఎక్కువ టేస్టీగా ఉంటుందన్నమాట స్వీట్ కూడా. ఓకే అండి, సో మన స్వీట్ అయితే రెడీ అయిపోయింది, ఓకేనా. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసి నాకు కింద కామెంట్ చేయండి. ఏమైనా స్వీట్స్ చేస్తే నాకు కామెంట్స్ తక్కువ వస్తాయి కానీ ఫోన్లు మాత్రం వస్తాయి, ఈరోజు ఈ స్వీట్ చేశారా ఆ స్వీట్ చేశారా అని. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ అండి నేను చూపించేవైతే, ఓకేనా. సో లాస్ట్ టచ్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఇవే అని కాదండి, మీ దగ్గర ఏవి ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఓకే అండి, సో చూసారు కదా రెసిపీ. మరి నెక్స్ట్ రెసిపీలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా.
Hello friends, welcome back to our channel. So ఈరోజు అయితే నేను ఒక మంచి రెసిపీ అయితే తీసుకొచ్చానండి. స్వీట్ రెసిపీ కోవా చాక్లెట్ బర్ఫీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. స్వీట్ షాప్లో అయితే చాలా ఎక్కువ ఉంటుంది రేట్ అయితే. సో ఈజీగా ఇంట్లోనే మీరు ట్రై చేసేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఇక్కడ ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోవాలి. అందులో 1 లీటర్ పాలు వేస్తున్నానండి. ఇవి రెగ్యులర్ ఇంటికి వచ్చే పాలే అనమాట వేస్తున్నాను. మీరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా తీసుకోవచ్చు. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే ఇంకా మంచిది. సో ఇక్కడ నేను ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలండి అవి, అందుకని మీగడ ఉంది. సో మీరు ఫ్రెష్ పాలైనా తీసుకోవచ్చు. సో ఇక్కడ సైడ్లకు మొత్తము అంటి ఉంటుంది కదండి, అది మొత్తం క్లీన్ చేసుకుంటూ పాలల్లో మిక్స్ చేసుకుంటూ పాలంతా దగ్గరగా పడేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఇందులో హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను ఇందులో యాలకుల పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఇందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చినప్పుడు పాలను మిక్స్ చేస్తూ ఉండాలి.
ఇప్పుడు ఇందులో half tea spoon cocoa powder వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కోకో పౌడర్ లేనట్టయితే మీరు చాక్లెట్ అయినా యూజ్ చేయొచ్చు. డైరీ మిల్క్ లేదంటే 1 రూపీకి వస్తుంది కదండి, అదైనా చాక్లెట్ యూజ్ చేసి ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకొని ఆ తర్వాత చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి చల్లారిన తర్వాత. ఆ తర్వాత మీరు గ్రైండ్ చేసుకోకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఏమంటే స్మూత్నెస్ కోసం నేను గ్రైండ్ చేశాను. ఇది ఆప్షనల్, మీరు స్మూత్గా ఉండాలి అనుకుంటే గ్రైండ్ చేసుకోవచ్చు, లేదంటే అలానే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకున్న దాన్ని తీసేసుకోవాలి. సో చూసారు కదా ఎంత స్మూత్గా ఉందో. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నీట్ చేసుకున్న తర్వాత గ్రీస్ చేసి పెట్టిన ఒక ప్లేట్లో వేసేయాలి. సో మొత్తం ప్లేట్ మొత్తం బాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి ఇలా. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక 2 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆ తర్వాత నేను చూపిస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ప్లేట్ని టర్న్ చేసుకుంటే మన బర్ఫీ అనేది వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మీరు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి, లేదంటే అలా అయినా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే స్క్వేర్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా నచ్చుతుంది మీకు కూడా. అండ్ స్వీట్ షాప్లో అన్ని డబ్బులు వేసి మనం తెచ్చుకునే కన్నా మనం ఇంట్లో చేసి తింటే అది ఎంత హ్యాపీనెస్గా ఉంటుంది మన చేత మనం చేసుకుంటే. సో ఒకసారి డెఫినెట్గా ట్రై చేసి నాకు కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది అనేది. సో చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో నేను మీకు రెసిపీస్ అనేవి చూపిస్తున్నాను. సో ఇక్కడ చూడండి, మన బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని కొద్దిగా అడ్జస్ట్ కట్ చేసుకొని ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దీనికోసం డెకరేషన్కి అని నేను కాజు అయితే పెట్టాను. మీరు మీ ఇష్టం అండి, బాదమైనా లేదంటే కిస్మిస్ అయినా ఏదైనా కానీ మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ ప్రజెంట్ నా దగ్గర కాజు ఉన్నాయి కాబట్టి కాజు అయితే పెట్టేశాను. ఓకే అండి, ఇలా ఇప్పుడు ఏం లేదు, కొంచెం సెట్ అయిన తర్వాత ఎంజాయ్ చేయడమే.